సంవత్సరం కాలము కాలనీలో ఆర్సీపీఐ వాళ్ళు సంవత్సరం కాలం అవుతుంది మేము గుడిసెలు వేసుకొని, గుడిసెల నుంచి ఇప్పుడు ఆరు నెలలు కావస్తుంది ఇల్లు నిర్మించుకొని ఇళ్ళలో ఉంటున్నాము. అక్కడ కరెంటు కానీ తాగడానికి నీళ్లు కానీ ఎటువంటి సౌకర్యాలు లేని వందున ఇబ్బంది పడుతున్నాము. దీనిపైన ఎన్నోసార్లు ఎంఆర్ఓ గారికి ఇచ్చాము, ఇంతకుముందు కలెక్టర్ గారికి ఇచ్చాము. మాకు నీళ్లు లేవు, అక్కడ తాగడానికి ఇబ్బంది పడుతున్నాం, సహకరించండి, మాకు సహాయం చేయండి అని చెప్పి మేము చాలాసార్లు అధికారులందరినీ కూడా కలిసాము. కానీ ఇప్పటి వరకు కూడా ఏ అధికారి అక్కడికి వచ్చి మా పరిస్థితులు ఏమి లేదా ఎట్లున్నాము అనే దాని గురించి కూడా ఎవరు పట్టించుకొని పాపాలు అయితే పోలేదు. ఈ అధికారులందరూ కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళ కరెంట్ ఎట్లుంది, మబ్బులో ఎట్లుంటున్నారు, తాగడానికి నీళ్ళేమి, వాళ్ళ పరిస్థితులేమి, ఇన్నిసార్లు అధికారులు కలిసినా ఎవరు పట్టించుకోలేదు అని ఒక్కసారి కూడా వచ్చి చూసిన నాయకుడు అయితే ఎవరు లేరు, అధికారులు పట్టించుకోలేదు. వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలను అంత ప్రజలు అనుకుంటున్నారా లేకుంటే ఎక్కడి నుండి వచ్చిన తీవ్రవాదులు అనుకుంటున్నారా అర్థం కావడం లేదు. ఈ విషయాన్ని మీరు వెంటనే అక్కడ ఉన్నటువంటి నీళ్లు కానీ ఏదో ఒకటి సహకరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఉద్యమాలు ఉధృతం చేస్తూ అక్కడ ఉన్నటువంటి జనాలకు సహకరించకపోతే ఎవరైతే దీన్ని ప్రతి ఒక్కరూ అధికారులు దీన్ని గమనించి మాకు సాయం అక్కడ నీళ్లు కానీ అన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఆ సార్ మాట్లాడుతూ సర్వే చేసి తర్వాత రోడ్డుకి మళ్ళా చూపించిన తర్వాత వెంటనే ఎలక్షన్ కానీ అది నిలిపేసిన మేము ఆడ వేసుకున్నాం సమస్యలు.
సార్, మ్యాక్సిమం అది ప్రాజెక్ట్ ఉంటే వర్క్ చేసేసి నేను సార్తో కూడా మాట్లాడాను.